ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు మనం చూసినట్లయితే, మార్చి 1 నుంచి యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎస్ఎల్బీసీలో ప్రమాదం జరిగి ఇప్పటికీ 6 రోజులు కావస్తుంది. అయినా అందులో చనిపోయిన వారిని ఇప్పటికీ గుర్తించి బయటకు తీయలేదని దీనిపై క్షతగాత్రుల యొక్క బంధువులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారు. అందులో చిక్కుకున్న వారు బ్రతికేటటువంటి అవకాశం ఎంత మాత్రం లేదని సదరు కాంట్రాక్టర్ తెలిపారు. టెన్నెల్ చివరి వరకు వెళ్ళినా కానీ అందులో చిక్కుకున్నవారు ఆచూకీ తెలియలేదని జయప్రకాష్ తెలిపారు. మొత్తంగా 8 మంది అందులో చిక్కుకున్నట్లు సమాచారం అందుతుంది. వీళ్లంతా బురదలో కూరుకొని పోయి చనిపోయి ఉంటారని కూడా మరి జయప్రకాష్ వివరించారు. మంచిర్యాల జిల్లా తీగల్ పహాడ్ పోలింగ్ బూత్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తలు ఒకరిపై ఒకరు రాళ్లదాడి చేసుకున్నారు. బీజేపీ నేతలు మొత్తం రోడ్డుపై బైఠాయించడంతో అక్కడ ట్రాఫిక్ అనేది పూర్తిగా స్తంభించిపోయింది. ట్రాఫిక్ జామ్ అనేది జరిగింది. రామగుండం మరి సిఐ ఈ మరి హుటాహుటిన వచ్చి ఈ యొక్క కేసుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ పోలీసులు బీజేపీ నేతలపై చేయి చేసుకున్నారని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆందోళనతో మరి అక్కడ రోడ్డుపై బైఠాయించడం జరిగింది. మంచిర్యాల ఆ యొక్క పోలింగ్ పరిసర ప్రాంతాల మొత్తం మరి ఫుల్ ట్రాఫిక్తో ఆ రోడ్లన్నీ జామ్ అయిపోయాయి. మరి ఇక్కడ పోలీసులు మొత్తం అప్రమత్తమయ్యి మరి ఇరు వర్గాల్ని శాంతింపజేసేటట్లు మరి ప్రయత్నాలు అనేవి కొనసాగుతున్నాయి. ఇక్కడ ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, బీజేపీ నేతలపై మరి ఎస్ఐ చేయి చేసుకున్నారని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఆ బీజేపీ నేతలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ మధ్య మరి ఇరు వర్గాల మధ్య మరి దాడి అనేది, రాళ్ల దాడి అనేది జరిగింది. ఒకరిపై ఒకరు రాళ్ల దాడి చేసుకున్నారు. అల్లర్లు కొనసాగడంతో మరి అక్కడ పోలీసులు మొత్తం అప్రమత్తమై మరి ఇరు వర్గాలను మరి చెదరగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రం అనేది అభివృద్ధి వెనకబడటానికి ప్రధాన కారణం మరి హైడ్రా అని చెప్పేసి కూడా కవిత మరి ఒక ప్రకటనలో వెలువరించారు. చూస్తూనే ఉండండి వార్తలు. నమస్తే, జై హింద్.